హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇంక ఇక్కడ ఈవినింగ్ పనులు ఏమేమి ఉన్నాయో చూద్దాము. మధ్యాహ్నం అయితే మంచిగా నిద్రపోయినాం అనమాట ముగ్గురము. ఇక్కడైతే పల్లీలు వేపుకుంటున్నా ఈవినింగ్, చూసారా. అయితే ఇంక స్టీల్ డబ్బాలు మధ్యాహ్నమే కడిగేసాను అనమాట. ఇంకా వీళ్ళు ఎంతసేపటికి పడుకోమంటే పడుకోవట్లేదు పిల్లలు. ఇక సరేలే, ఇంకా నేను వాళ్ళకంటే ముందు పడుకున్నానంటే ఇంకా మళ్ళీ పడుకోరని చెప్పేసి ఇవి కడిగేసి ఇంకా వాళ్ళని పడుకోబెట్టి ఒకేసారి పడుకున్నాను. మధ్యాహ్నం చేశాను సాంబారు, కాకరకాయ ఫ్రై. కాకపోతే మేము కర్రీస్ ఎక్కువ తింటాము, అంటే నేనే నేను అట్లే తింటా, పిల్లలు మా వారు అందరం సరే. రైస్ తక్కువ తక్కువ అంటే తక్కువేం కాదులే, కర్రీ క్వాంటిటీ ఎక్కువ కలిపేసుకుంటాం అనమాట. ఇక్కడైతే మధ్యాహ్నం అన్నం కొంచెం ఉంది. ఇంక ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తున్నా. మా వారైతే ఉప్మా అని చెప్పారు, మా పిల్లలైతే చపాతీ అన్నారు. ఇక అంటే మళ్ళీ ఒక్కొక్కరు ఏమనుకుంటారంటే వాళ్ళు అడిగింది చేస్తారా అని అనుకుంటారు. ఖచ్చితంగా చేస్తా అండి, ఎందుకు అంటే వాళ్ళు తినడానికే కదా, వేస్ట్కి కాదు కదా అడిగింది అనేసి నేను ఇంటే ఈ పనులన్నీ ఒక ఎత్తు, కానీ వాళ్ళు తినడానికి ఏం అడిగితే అది చేయడం ఒక ఎత్తు. ఇప్పుడు నేనైతే ఇంట్లో పని, నేను కిచెన్లో ఏదో వర్క్ చేసుకుంటున్నా. బట్టలు అక్కడ సోఫా మీద పెట్టేసిన అనమాట. ఇవన్నీ మా పెద్దోడు మడతేసినాడు. అట్లా అని చెప్పేసి అన్ని మంచి పనులు చేస్తాడంటే అస్సలు కాదు. ఇల్లు మొత్తం ఇట్లా ఆగమాగం చేసినారు. ఇది చూసినారా, అంతే కదా, ఏదైనా ఒక మంచి ఉంటుంది, ఒక చెడు ఉంటుంది. ఇక్కడైతే ఇంకా చపాతీ అన్నారనమాట పిల్లలు. ఇంకా పల్లీలు వేపు అయితే పక్కకు పెట్టేసుకొని ఇంకా చపాతీకి పిండి చపాతీ పిండి కలిపి పెట్టేసుకుంటున్నా. ఇక ఇక్కడైతే ఉప్మా రవ్వ, మా వారికి అయితే ఉప్మా అంట, మా వారు చపాతీ తినరు. ఇంక అందుకోసమని ఎక్కువ చేయను, కొంచెం క్వాంటిటీ చేస్తా. బట్ వాళ్ళకి ఏది అడిగితే అదే చేస్తాను అనమాట. ఏ పని ఎంతున్నా సరే నాకు సపోర్ట్ చేస్తున్నారు అంటే వీళ్ళు, వీళ్ళకి ఆ టైంకి వండడం కూడా అంత బరువు ఎందుకు అనేది ఏ పనులన్నా పక్కన పెట్టేసి వీళ్ళు అడిగింది మాత్రం చేసి పెట్టేస్తా. ఇక్కడైతే ఫస్ట్ నేను కొంచెం ఫ్రై చేస్తాను అనమాట ఉప్మా రవ్వ. ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తాలింపు వేసి, ఆ ఫ్రై అయి ఉంటుంది కదా ముందే, ఆ తాలింపు వేసిన దాంట్లో ఉప్మా రవ్వ వేసేస్తాను అనమాట. ఇక నేను పక్కనే మనము ఉప్మాకి కొలుచుకుంటాం కదా వాటరు, కప్ అయినా గ్లాస్ అయినా. నేను ఫస్ట్ టైం వాటరు రెండు కొలిచి పెట్టేసుకొని ఇంకొక స్టవ్ మీద మరగబెట్టేస్తా వాటరు. అప్పుడు మనకి పని తొందరగా అయిపోతుంది, ఉప్మా కూడా బాగుంటుంది, ప్లస్ తొందరగా పని కూడా అయిపోతుంది. ఇప్పుడు రెండు ఎట్ ఏ టైం మనకి డబల్ అదే ఎక్కువసేపు పట్టేది సగం పది నిమిషాలు పట్టేది ఐదు నిమిషాల్లో అయిపోతుంది. చూసారా, ఇక్కడ వాటర్ మరిగినాయి కాబట్టి ఉప్మా తొందరగా అయిపోయింది. ఇక్కడైతే పిల్లల కోసం నేను చపాతీ చేస్తుంటే అంతలోపల వచ్చేసినారు. మేము పిజ్జా చేసుకుంటారే, పిజ్జా రాదురా అంటే ఆ చపాతీనే నేను ఒకవైపు చపాతీ చేస్తుంటే వీళ్ళు ఇందులో సాసు, ఇంకేంటి టమాటా, ఉల్లిపాయ, కొంచెం కారం, ఉప్పు అన్నీ వేసి ఇట్లా పిజ్జా లాగా చేసిండ్రు. ఒరే ఇటు తింటే పొట్ట నొప్పి వస్తుందిరా అని చెప్పేసి నేను ప్లేట్ మూచి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి కుక్ అయ్యేలాగా ఫ్రై చేశాను. ఇట్టుంది మా పిల్లల పంచాయతీ, చూసినారా ఇట్లుంటుంది.
ఇంకా నైట్ అయితే టైం ఉండట్లేదు, అందుకే ఇంకా పడుకున్నాం తొందరగా. ఇక్కడ మార్నింగ్ కల్లా సోడా అలాగే కొంచెం సాల్ట్ వేసి ఇడ్లీ పిండి అయితే మంచిగా కలిపేస్తున్నాను అనమాట. చూసారా? ఇంక ఇప్పుడైతే టైం చూద్దాము. ఈరోజు కొంచెం తొందరగానే లేచినాను, సాటర్డే కదా, ఫోర్ థర్టీకి లేచినాను. ఇక లేచిన తర్వాత ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇడ్లీ పిండి కలిపెట్టేసుకుంటున్నా. అయితే నిన్న రాత్రి బాబు చెప్పిండు, అమ్మ నువ్వు వెళ్ళేటప్పుడు నన్ను పిలు, నేను వస్తా, నాకు ఇంట్లో బోర్ అనిపిస్తుంది అన్నారు. పెద్ద ఆయనే, చిన్న ఆయన కాదు. సరే అని చెప్పేసి ఆయన్ని లేపుతా అని అయితే అన్నాను. ఇంకా లేయంగానే ఇడ్లీ పెట్టేసా. ఒక వాయి అయితే ఇడ్లీ కంప్లీట్ అయిపోయింది. ఇక చూసినారా ఎంత మంచిగా సాఫ్ట్గా బాగుంటుంది మా ఇడ్లీ. అంటే గొప్ప చెప్పుకోవడం అని కాదులేండి, నిజంగా ఎవరు తిన్నా బాగుంది అని అంటారు. మరి అంత గట్టిగా ఏమి ఉండవు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడైతే ఒక స్టవ్ మీద ఆయిల్ పెట్టేశాను. బోండా నానబెట్టాను నైట్, అందుకనేసి ఇట్లా ఆయిల్ పెట్టాను అనమాట. ఈరోజు నేను ఏమనుకున్నా అంటే నిన్నటికంటే కొంచెం క్వాంటిటీ పెంచాను, ఒకవేళ లేట్ అవుతుందేమో, బాబు కూడా వస్తా అన్నాడు, లేట్ అవుతుందేమో అనుకున్నాను. కానీ అయితే తొందరగానే అయిపోయింది. ఈరోజు బోండా వేస్తున్నా. కాకపోతే నేను ఇంట్లో ఎట్లా చేస్తా, ఆయిల్ తక్కువ పెట్టి చేస్తా, అట్టే చేస్తా అనమాట. బయట అమ్మడానికి కూడా చూడండి అలా అని చెప్పేసి బోండా పిండి పిండిగాను కాలకుండాను అట్లా ఏముండదు, చాలా మంచిగా కాలుతాయి, అలాగే సాఫ్ట్ కూడా ఉంటుంది. ఇక్కడైతే ఒక వాయి బోండా తీసేసిన, ఇడ్లీ కూడా ఒక వాయి అయిపోయింది. ఇంకా వేసే మళ్ళీ వాయి పెట్టాను అనమాట ఇడ్లీ, ఇంకా రెండో వాయి కూడా ఇడ్లీ అయిపోయింది. చూసినారా? అంటే ఒక రోజు రెండు రోజులు మనకి టైం తడబడతాము. ఒక అలవాటుగా చేస్తూ ఉంటే అంత పెద్ద కష్ట అంత పెద్ద చేయలేము అని అయితే కాదు, అట్లని కష్టం ఉండదని చెప్పను, కష్టం ఉంటుంది. కాకపోతే చేయలేము అని అయితే అనుకో అనుకోలేము, చేయగలము. ఎందుకంటే వన్ బై వన్ చేసుకుంటూ పోతున్నాం అనుకోండి, అది ఎంత పెద్ద పని అయినా సరే తగ్గుతూ వస్తుంది కదా. ఇప్పుడు నాలుగు పనులు ఉన్నాయి, నాలుగు పనులు ఉన్నాయని ఆలోచిస్తూ కూర్చున్నాం అనుకోండి, ఏ పని అవ్వదు. సరే ఒక పని చేసినాం అనుకోండి, మూడే మిగులుతాయి కదా. ఆ మూడులో ఇంకో పని అయిపోయింది అనుకో, రెండే మిగులుతాయి. రెండిట్లో ఇంకొక పని తీసేసినాం అనుకో, అట్లా చిన్న చిన్నగా. నేను పెద్ద హుషారుగా లేదు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తా అని చెప్పను, నిదానంగానే చేస్తా. కాకపోతే ఎక్కువ టెన్షన్ అయితే పడను, పెద్ద పెద్ద విషయాలకు తప్ప చిన్న చిన్న విషయాలకైతే టెన్షన్ పడను. అట్లని ఏమంటారు వెనకడుగు వేయడం టెన్షన్ అయితే అసలు పడను. ఇక నిన్న ఏమైందంటే ముగ్గు వేశాను, వేసిన తర్వాత మధ్యాహ్నం వరకు బాగుండింది. మొన్న వేసిన ముగ్గు శుక్రవారం మధ్యాహ్నం వరకు అయితే బాగుండింది. మా పిల్లలు ఊఫ్ అని ఊపేసినారు. ఇంకా అందుకో మాటి మాటికి ఎందుకులే అని చెప్పేసి ఈరోజు ముగ్గు వేయలేదు. ముగ్గు అంటే చాక్ పీస్తో వేశాను. ఇక్కడైతే చెప్పాను కదా నిన్న తీసుకెళ్ళిన క్వాంటిటీ తక్కువ, ఈరోజు అయితే ఇంకొంచెం ఎక్కువ తీసుకెళ్తున్నా. అలా చట్నీ కూడా ప్రిపేర్ చేసా. ఇది చూసారా, దోశ పిండి కూడా అయిపోయింది. ఇంకా అడుగును రెండు మూడు ఉంటే అది వేయను, ఇంకట్లే పెట్టేస్తా. ఇక్కడైతే చూసారా దోశ ఎలా చట్నీ అయితే వెళ్ళే ముందు పడతా. అసలే ఎండల కాలం కదా, తీరా వెళ్ళే ముందు పట్టినా అంటే చట్నీ కొద్దిసేపు ఉంటుంది అన్నమాట, ఎక్కువసేపు లేదు. నాకు టైం కలిసి వస్తుందని ముందే చట్నీ వేసాను అనుకోండి, పుల్లగా అయిపోవడమా లేకపోతే బురుగు వచ్చేస్తుంది. బురుగు అంటే ఖరాబ్ అయిపోవడం అనమాట.
అట్లా ఏమవ్వదు. నేను వెళ్ళే ముందే చట్నీ గబగబా పట్టేసి ఇంకైతే ఇంక మా పండుగాన్ని లేపుతున్నా. వీడైతే లేచి వస్తా అని అన్నారు. నేను నిన్న ఈవినింగ్ పెడదాం అనుకున్నా, నేను మర్చిపోయినా అనమాట. ఇక ఎలాగో మా బాబు వస్తున్నాడు కదా అంటే ఒరే వీడియో తీరా అంటే ఇక మా బాబు అయితే మెట్లు కిందికి వచ్చేసినాడు. ఇక నేనైతే దిగుతున్నా. నార్మల్గా నేను ఈ మధ్యన కొంచెం లావైనా ఏదైనా డైట్ చేద్దాము, ఓట్స్ అవి తిని కొంచెం బరక బక్కగా అవుదాము అనుకున్నా. ఇక ఇట్లా వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్నా అనమాట, మళ్ళీ ఏమనుకోకండి. అయితే నేనేమనుకున్నా ఈరోజు లేట్ కావచ్చు, ఎక్కువ ఉన్నాయి కదా అంటే టూ త్రీ డేసే కదా పెడుతున్నా, లేట్ కావచ్చు అనుకున్నా. కానీ నిన్నటికంటే ఈరోజు ఇంకా తొందరగా అయిపోయింది. మీకు అందరికీ ఇప్పుడు నేను టైం కూడా చూపిస్తా. ఎవరైనా పెట్టాలి అనుకున్న వాళ్ళు వీలైనంత తొందరగా మీరు ఏదైతే పెట్టాలని ప్లేస్కి వెళ్ళండి, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు టెన్ అయిపోయింది. ఇక మొత్తం ప్యాక్ చేస్తున్నాను అనమాట నేను నా కొడుకు. వాడైతే అరే దూరం వెళ్ళి నాకు వీడియో తీరా, అంబ్రిల్లా తీసేది, అంబ్రిల్లా ఎలా ఫిట్ చేస్తాను అంటే వాడు అస్సలు ఒప్పుకోవట్లేదు, తీయనన్నాడు. సరే ఇంకా బలవంతం అయితే పెట్టను నేను. ఇక ఇక్కడైతే రాగానే వంట చేసేస్తున్నా. మార్నింగ్ అయితే టిఫిన్స్ వీళ్ళకి వదిలి వీళ్ళకి తీసి పెట్టి నేను పెద్దోడు వెళ్ళామన్నమాట. ఇంకా మా వారికి చిన్న ఆయనకి టిఫిన్స్ పెట్టేశాను. ఇక్కడైతే పప్పు ఉడకబెట్టినా కానీ వాటర్ మొత్తం పొంగిపోయింది. అందుకని ఇక బెండకాయ ఫ్రై, ముద్దపప్పు, పచ్చి పులుసు చేసిన. వాటర్ మొత్తం ఇక్కడ పోయింది కదా, అందుకే పప్పు మాడిందనమాట అడుగు భాగంలో. నేను వేరే పనిలో ఉన్నా. ఇది ఇట్లాంటి మిస్టేక్స్ అయితేనే ఉంటాయి కదా, అవును కదా, మీకు కూడా అట్లే అవుతాయి. మనం ఒకటి అనుకుంటే అక్కడ అక్కడ ఇంకోటి అవుతుంది. ఇక్కడైతే తాలింపు రెడీ చేసి ఇంకా ముద్దపప్పులో వేద్దాము అంటే ఇంకా అంత లోపల వరకు బాగలేదని చెప్పేసి పై పైన పప్పు తీసి మా వారి కోసం ఇట్లా పెట్టేసిన. మా ఆయనకైతే ఇట్లా పచ్చి పులుసు పప్పు ఇష్టము. మా పెద్దోడైతే ఈ రెండు తినడు, అందుకోసం మా పెద్దోడి కోసం బెండకాయ ఫ్రై చేశాను. ఇంకా అందరి కోసం అన్నం, పచ్చి పులుసు, ముద్దపప్పు అనమాట. ఇది మా ఇంట్లో లంచ్. ఇక వీళ్ళని బట్టి మరీ ఎక్కువ క్వాంటిటీ కాదు, పిల్లలు ఇంటి దగ్గర తింటారు, రెండు ముద్దలు ఎక్కువ తింటానని ఆశ అంతే. Thank you for watching.